నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు కృష్ణాస్ కిచెన్లో వచ్చేసి దసరా స్పెషల్గా కొబ్బరి బూరెలు తయారు చేసుకుందామండి. మనం ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ కొలతలతోటి పర్ఫెక్ట్గా చేసామంటే కొబ్బరి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కసారి నేను చెప్పిన ఈ కొలతలతో చేయండి, మీకు పక్కా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంకా ఎప్పుడు చేసినా కానీ అస్సలు పాడవకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూ చూసేద్దాం. ఇలా కనుక చేసుకుంటే ఒకటికి నాలుగు తింటారండి, అంత టేస్టీగా అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దానికోసం నేను ఇక్కడ రేషన్ బియ్యము కంపల్సరీ కొబ్బరి బూరెలకు రేషన్ బియ్యమే తీసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. కొబ్బరి బూరెలు కానీ అరిసెలకు కానీ రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయండి. ఇవి సన్నగా కనపడుతున్నాయి. ఇప్పుడు వచ్చే రేషన్ బియ్యం ఏంటంటే సన్నగా ఉన్నాయి. వీటిని నీట్గా ఏమన్నా ఉంటే తీసేసుకొని చెరుక్కొని నీట్గా చేసుకొని ఒకటికి నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే రేషన్ బియ్యం కాబట్టి ఒకటికి నాలుగైదు సార్లు నీట్గా కడుక్కోవాలి బియ్యము, అప్పుడే మనకి బాగుంటాయి అన్నమాట. ఇలా కడుక్కున్న బియ్యంని ఒక నైటు ఒక పగలు కంపల్సరీ నానబెట్టుకోవాలి. ఎంత నానితే అరిసెలకైనా కొబ్బరి బూరెలకైనా బియ్యం ఎంత నానితే అంత బాగుంటున్నాయి, ఎంత బాగా మంచిగా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి అన్నమాట. బియ్యం నానబెట్టే విధానంలోనే ఉంటుందండి. మనకు చక్కగా ఒక నైట్ ఒక పగులు నానబెట్టుకొని, మీకు అంత టైం లేదు అనుకుంటే ఒక నైట్ నానబెట్టుకోండి సరిపోయింది. కంపల్సరీ అయితే అలా నానబెట్టుకునేలాగా చూసుకోండి. ఈరోజు మార్నింగ్ వేసుకున్నామంటే మళ్ళీ రేపు మార్నింగ్ వరకు నానబెట్టుకుంటే మనకు చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇగో చూడండి, నానిన తర్వాత చూపిస్తున్నా. మీరు నానబెట్టుకున్నప్పుడు మధ్యలో మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ ఒకసారి, మళ్ళీ మార్నింగ్ ఒకసారి కడుక్కోండి, ఎందుకంటే కొంచెం స్మెల్ లాగా వస్తుంది. ఇలా మళ్ళీ మనము కడుక్కొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని అప్పుడు ఇలాంటి ఇలా ఒక వడగిన్నెలో వేసుకొని వడకట్టుకోండి, వాటర్ అన్ని పోతాయండి. ఇలా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద ఆరబెట్టుకోండి. మనకు ఇలాగే డైరెక్ట్గా పట్టించుకున్నామంటే మనకి వాటర్ అనేవి ఎక్కువ ఉండిపోతాయండి. అలా కాకుండా ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద కానీ లేదంటే మామూలుగా ఒక కాటన్ క్లాత్ మీద ఇలా ఒకసారి పల్చగా వేసుకొని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత పది నిమిషాలకు మళ్ళీ తీసుకోండి. మీరు ఒక హాఫ్ కేజీ అలా వేసుకునే మాట అయితే మిక్సీలో వేసుకోవచ్చండి. కిలో రెండు కిలోలు వేసుకుంటే కంపల్సరీగా పిండి గిన్నెలో పట్టించుకుంటేనే బాగుంటాయి. చూడండి, క్లాత్ మీద వేసుకొని మనకు కొంచెం బియ్యంని పట్టుకుంటే చేతికి తడి తగులుతూ ఉండాలి, పొడిగా ఉండొద్దు, కొంచెం తడి తగులుతూ ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. పట్టించుకొని నేనైతే పిండి గిన్నె దగ్గర పట్టించుకున్నానండి. నాకైతే బాగా మెత్తగా పట్టారు, సో అందుకే జల్లించుకోవట్లేదు. మీకు కొంచెం బరక ఉంది అనిపిస్తే కంపల్సరీ జల్లించుకోండి కొబ్బరి బూరెలకి. అప్పుడే బాగా ఎంత మెత్తగా పిండి ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉంటేనే మనకు కొబ్బరి బూరెలు అనేవి అంత బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇలా పట్టించుకొని ఇలా నొక్కి పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దానికోసము నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నా. ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్, లేదు మీకు అంత కొబ్బరి ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే ఒక గిన్నె అయినా తీసుకోవచ్చండి.
వీటిని తో మొత్తం తొక్క తీసి సన్న ముక్కలు చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దానికి బియ్యం బియ్యానికి వచ్చేసి బెల్లం కిలో బియ్యంకి ఎనిమిది వందల గ్రాముల బెల్లం అయితే మీకు పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. కంపల్సరీ కిలో బియ్యంకి ఎనిమిది వందల గ్రాముల బెల్లం తీసుకోండి. అంటే కిలోకి రెండు వందల గ్రాములు తక్కువగా బెల్లం తీసుకోవాలి. బెల్లంని అంతా ఇలా పొడి చేసేసుకోండి మొత్తం. నేను ఇది వచ్చి పలక బెల్లం తీసుకున్నానండి. అదైతే తీయగా మనకి ఎక్కడ ఉప్పు అనేది ఉండదు, తీయగా ఉంటుంది. కొబ్బరిని కూడా ఇలా మెత్తగా కాకుండా కొంచెం ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మనకు తురిమితే ఎలా వస్తుందో అలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో బెల్లం వేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని బెల్లంని బాగా కరిగించుకోవాలి. బెల్లంని కరిగించుకున్న తర్వాత అందులో నలకలు ఏమన్నా ఉంటాయి కదా, మీ దగ్గర నలకలు ఏమీ లేవు అనుకుంటే బెల్లం డైరెక్ట్ తీసుకోండి, లేదు అనుకుంటే జల్లించుకోండి. నేను కొంచెం మర దాంట్లో ఇసుక లాంటిది ఉంది అనేసి నల్లగా జల్లిస్తున్నానండి. ఎంతైనా బెల్లంలో ఎంతో కొంత ఉంటుంది అన్నమాట. సో ఇలా జల్లించేసుకోండి మొత్తం. ఇలా జల్లించుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోండి. ఎందుకంటే మనకు తినేటప్పుడు నలకలు అనేవి తగలకుండా పంటి కింద పడితే గరగర అనకుండా నీట్గా ఉంటాయి అన్నమాట జల్లించుకోవడం వల్ల. ఇలా వేసుకొని ఇప్పుడు పాకం పట్టుకోవాలి. మంట మీడియంగా పెట్టుకోండి, లోలో పెట్టుకోవద్దు, అలానే హైలో పెట్టుకొని పట్టుకోవద్దండి. మంట మీడియంగా పెట్టుకునే పాకం పట్టుకోవాలి. మనం కొబ్బరి బూరలకైనా అరిసెలకైనా పాకం పట్టుకునే విధానమే ఉంటుందండి. పాకం మనకు వన్స్ చెడిపోయిందంటే అవి కరెక్ట్గా రావు, చీలిపోవడమో లేకపోతే విరిగిపోవడమో ఆయిల్ ఎక్కువ పీల్చుకోవడమో ఇలాంటివి వస్తాయి. మనకు పాకం కరెక్ట్గా ఉండాలన్నమాట. మనం వాటర్లో వేసి ఒక నిమిషము అలా ఉంచేయాలి. అలా ఉంచేస్తే మనకు అప్పుడు పాకం అనేది తెలుస్తుంది. మనం ఇలా చేతిలోకి పట్టుకొని ఇలా ఉండ చేసినామంటే ఉండలాగా అవ్వాలి. అలాగని గట్టిగా రాయిలాగా అవ్వకూడదండి. రాయిలాగా అయితే అది ముదిరి పాకం అయినట్టు. మనకు వాటర్లో జారిపోతూ ఉందనుకోండి అప్పుడు ఇంకా పాకం రానట్టు. ఇలా మనం చేతిలోకి తీసుకుంటే చేతులు అలాగే ఉండాలి. ఇలా నలుపుతూ ఉంటే కరెక్ట్గా ఇలా వచ్చేలాగా ఉండాలని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. అలాగ వాటర్లో వేస్తే ఇలా కరిగిపోకుండా ఉండేలాగా ఉంటే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టండి. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోండి. ఒకసారి వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఇందులో వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మంట మీడియంగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే కొబ్బరిలో కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ దాన్ని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి పాకం అనేది కరెక్ట్గా సరిపోయిద్దండి. వెంటనే వేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోయిద్ది కరెక్ట్గా. చూడండి, ఇలా మీడియం మంట పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి పిండి వేసుకోవాలి. పిండి వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి మనం ఎప్పుడైనా కానీ కిలో కంటే కొంచెం ఎక్కువ పట్టించుకోండి. ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ పడుతుంది, ఒక్కోసారి తక్కువ పడుతుంది, మిగులుతుంది, అలానే ఎక్కువ పట్టొచ్చు. ఎందుకంటే బెల్లంని బట్టి కొన్ని బెల్లంలు ఒకలాగా ఉంటాయి, కొన్ని బెల్లం ఒకలాగా ఉంటాయండి. పర్ఫెక్ట్గా అయితే ఉండదు. ఎప్పుడైనా ఒక కిలోకి ఇంకొక పావు కిలో ఎక్స్ట్రా వేసుకొని పట్టించుకోండి. నాకైతే కొంచెం పిండి మిగిలిందనమాట. కొంచెం పిండి మిగలొచ్చు, తగలొచ్చు. నాకైతే కొంచెం మిగిలిందండి. కొంచెం ఒక గిన్నె, చిన్న గిన్నె నిండి అయితే మిగిలింది. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకొని ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి పాకం ఇలా ఉంటే సరిపోయిద్దండి మనకి ముద్ద. మరి గట్టిగా అవ్వద్దు, అలాగని మరి లూజ్గా ఉండొద్దండి. అరిసెల పాకంకి మరి లూజ్గా ఉన్నా మనకు అరిసెలు రావు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది మనకు. ఇంకా మీరు అప్పటికప్పుడు అరిసెలు చేసేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ లాగుద్ది. కొబ్బరి బూరలకైనా ఆయిల్కైనా మనం పాకం పట్టుకున్న వెంటనే చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది చాలా తక్కువగా లాగుద్ది అనమాట. సో ఇలా ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు కొబ్బరి బూరెలు చేసుకోవడానికి నేనైతే ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకున్నా. మీ దగ్గర ఒకవేళ అరటి ఆకు ఉంటే తీసుకోండి, ఇంకా చాలా బాగుంటుందండి అరటి ఆకు అయితే. ఇలా తీసుకొని ఒక మీడియం ముద్ద, మరి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియంగా తీసుకొని, మరి పల్చగా చేసుకోవద్దండి. మరి పల్చగా చేసుకున్నామంటే మనకేంటి అంటే పొంగదు. పొంగకుండా మా పైన హోల్స్ లాగా వచ్చేస్తాయి పల్చగా చేసుకుంటే. సో పల్చగా చేసుకోకుండా మన్ కొంచెం మీడియంగా చేసుకోవాలి. మరి సన్నగా అనొద్దు, మరి లావుగా ఉన్నా కూడా లోపల మనకు పిండి పిండి అలాగ ఉండిపోయిద్ది. ఆయిల్ బాగా మీడియం మంట మీద వేడెక్కిన తర్వాత వేసుకొని వేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేసిన తర్వాత చూడండి, ఇలా వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, అలాగా ఆయిల్ ఇలా వేస్తూ ఉన్నామంటే పైన మనము చక్కగా పొంగుతుంది అనమాట. ఆయిల్ ఇలా వేయడం వలన పైన కొబ్బరి బూర అనేది పొంగుతుంది. మనకు అరిసెలు ఇంత ఇలా పొంగవండి, కొబ్బరి బూరెలు మాత్రం చక్కగా పొంగుతాయి, మనకు చాలా బాగుంటాయి. ఇంకా అసలు లోపల పిండి పిండి అనేది లేకుండా చక్కగా పొంగుతాయి. ఇదిగో నేను గరిటెతో పైన ఇలా ఆయిల్ వేస్తున్నాను కదా, మీరు ఆయిల్ వేస్తూ ఉంటే మంచిగా బూరెల్లాగా పొంగుతాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా అన్నీ ఇలాగే చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా చేసుకున్నామంటే ఇంకా ఎప్పుడు ప్రతిసారి ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఆయిల్ ఎక్కువగా ఉండవు, ఇంకా చాలా బాగుంటాయి. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుంటే పిల్లలతో సహా ఇష్టంగా తింటారు, చాలా బాగా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Thank you.